కొంతమంది తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ ఉంటారు, అమ్మ పాలు తాగి రొమ్ముల మీదనే గుద్దుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ గురించి మనం పదే పదే వింటూ ఉంటాం కదా. ఇప్పుడు హర్యానాకు చెందిన travel blogger YouTuber Jyoti Malhotra, ఈవిడ కూడా భారతదేశంలో ఉంటూ ఇక్కడ యూట్యూబర్గా, ట్రావెల్ యూట్యూబర్గా పనిచేస్తూ పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలు పెట్టుకొని భారత్కు సంబంధించిన సున్నితమైన అంశాలను లీక్ చేస్తుంది అంటూ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈవిడతో పాటు మరో 6 యూట్యూబర్లను కూడా పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. వారికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే బయటికి రాలేదు. ఆమెతో పాటు పాక్ ఐఎస్ఐతో సత్సంబంధాలు కొనసాగిస్తున్న మరో 6 భారతీయుల్ని శనివారం అంటే మే 17న అరెస్ట్ చేశారు. వీరంతా భారత్కి చెందిన సున్నితమైన సమాచారాన్ని అలాగే సైనిక రహస్య సమాచారాన్ని పాక్ చేరవేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. హర్యానా, పంజాబ్లో విస్తరించి ఉన్న ఈ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డబ్బులకు ఆశపడి తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ పాక్కి సమాచారం చేరవేస్తున్నట్లు చెప్తున్నారు.